పెద్దనా, ఇది మీ ఇల్లేనా?
మాదే సార్.
ఈడ కలిగిరి పోలీస్ స్టేషన్కి మీ అబ్బాయి తప్పిపోయారని చెప్పి అంటున్నారు, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, నిజమేనా?
నిజమే సార్.
ఏం పేరు మీ అబ్బాయి పేరు?
కొమ్మి శ్రీనివాసులు.
కొమ్మి శ్రీనివాసులు. నీ పేరు?
నా పేరు కొమ్మి వెంకటేశులు.
కొమ్మి వెంకటేశ్వర్లు. ఎప్పుడు పోయాడు, అక్కడ ఏం జరిగింది విషయం చెప్పు.
10 రోజులు అవుతుంది సార్ పోయి. 10 రోజుల నుంచి నాకేం కనపడకపోయి నేనేం వెతుకులాడుతుంది ఇక్కడ, నాకేం తెలియదు సార్ పోయింది. అంతే జరిగింది.
అంటే నీకు కూడా తెలియదు వెళ్ళింది.
నాకు కూడా తెలియదు.
ఇప్పుడు ఈ కలిగిరి నీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది?
అక్కడ వాళ్ళు సార్, వరంగల్ సార్ వచ్చారు.
వరంగల్ సైడ్ నుంచి వచ్చారు. కానీ నువ్వు వెళ్ళి అతన్ని తీసుకురాగలుగుతావు నీ బిడ్డని ఇప్పుడు?
నా కాడ ఏం ఒక్క రూపాయి లేదు సార్, నేను తినేదానికి కూలి లేదు సార్ నాకు. అట్లా ఈ పరిస్థితి చూడు గుడిసె.